Audio Jungle. Audio Jungle.
అధికారుల మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి.
కోసం గంట సేపు కూడా ఇరిగేషన్ అధికారితో ఫోన్ లో మాట్లాడినా కూడా ఆయన మరి రైతుల కన్నా ఆయన పనే ముఖ్యమా, ఆయన ఇంటే ఇంటికాడ పనే ముఖ్యమా? ఇక్కడ రమ్మని ఇరవై అర్ధ గంట సేపు నుంచి ప్రజలకు ఇబ్బంది పడ్డా కూడా రైతుల కోసం ధర్నా చేస్తుంటే ఇప్పటి వరకు కూడా అధికారి ఇరిగేషన్ అధికారి రావట్లేదు. మేము నిన్న మొన్న వారం రోజుల క్రితం అక్కడ బొ- బొమ్మకూరు డ్యామ్ దగ్గర పోతే మంగిలాల్ అనే ఒక అధికారి మేము మీకు పీడీ యాక్ట్ కేసులు పెడతాం, మిమ్మల్ని జైలు పంపిస్తాం అంటాడు. పీడీ యాక్ట్ కాదు, ఏ కేసులైనా పెట్టుకో, మరి రైతుల కోసం ఏడికైనా పోతాం, ఎంత దూరమైనా పోతాం, అవసరమంటే మరి అసెంబ్లీ కూడా ముట్టడిస్తాం, సీఎం ఆఫీస్ కూడా వస్తాం, ఎంత కోసమైనా రైతుల కోసం చేస్తాం. కంపల్సరీ ఇక్కడికి అధికారి వచ్చేంత వరకు ధర్నా విరమించాం. కంపల్సరీ ఇక్కడికి రావాలి. అధికారి నిర్లక్ష్య వైఖరి ముండి.